నమస్తే అండి. నా పేరు సరళారెడ్డి. నేను ఒక వీడియో అప్లోడ్ చేసి పెట్టానండి పైన, చూడండి దయచేసి, ప్లీజ్ ఓపిక తెచ్చుకొని. ఎందుకో చేయాలనిపించింది. ఆ మాటలు వాళ్ళ యొక్క అంటే లోపల ఉన్నటువంటి భావోద్వేగాన్ని మన ఒక ప్రోగ్రాం ద్వారా వ్యక్తపరిచారు. మన భారతదేశం యొక్క సాంప్రదాయాన్ని ఎంత చక్కగా కట్టుబాట్లతో, అంటే వాళ్ళ యొక్క డ్రెస్ కానీ, అంటే శారీ కట్టుకునే విధానం కానీ, వాళ్ళు మాట్లాడే విధానంలో కూడా ఇటు ఆధ్యాత్మికతకు సంబంధించి కానీ, లేదంటే ఒక యువత అంటే రాంగ్ రూట్లో వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది యూజ్ అవుతుంది, సూటబుల్ అవుతుంది. ఏంటి అంటే డ్రగ్స్, సిగరెట్ అని, ఎక్కువ ఆల్కహాల్ అని, ఈ చాలామంది రాంగ్ రూట్లో వెళ్తున్నారని చెప్పేసి అదేదో మార్చడానికి వస్తున్నాం అనేసి వాళ్ళు ఎంత బాగా వ్యక్తపరిచి ఒక ఇటలీ నుంచి వచ్చారండి. మన దేశంలో మనం ఏం చేయలేకపోతున్నామే అనే ఒక నిజానికి చాలా బాధాకరంగా ఉంది. బట్ నేను మాత్రం చేస్తున్నానండి. నేను ఒక తెలుగు ఉపాధ్యాయురాలిని. ఉపాధ్యాయులుగా ఉన్నప్పుడే నేను నాకు చేతనైనంత నేను చెప్పాను. బట్ నన్ను అనుకునేవాళ్ళు, ఇది మీకు చాదస్తం ఎక్కువ, ఎప్పుడు ఏదో ఒకటి చెప్తుంటుంది అని. మరి ఏదో ఒకటి చెప్తూనే అలా ఉంది. ఏం చెప్పకపోతే ఎలా ఉంటుందో ఆలోచించండి దయచేసి. పిల్లల తల్లిదండ్రులేనండి దీనికి 50% కారణం. నేను నిజంగా చెప్తున్నా, ఇంట్లో మగపిల్లలైనా ఆడపిల్లలైనా వాళ్ళు ఒక చిన్న తప్పుడు ఆలోచన వచ్చినా ఫ్రీగా ఉంటాం కదా, వాళ్ళు ఒక షేర్ చేసుకుంటారు. అది వాళ్ళ రూట్లోకి వెళ్ళి వాళ్ళకు నచ్చేటట్టుగా సమాధానం చెప్తే ఖచ్చితంగా వింటారండి. స్కూల్లో టీచర్స్ కూడా ఎంతసేపు సిలబస్ కంప్లీట్ చేయాలి, పోర్షన్ అంతా అయిపోవాలి, మేనేజ్మెంట్తో ప్రాబ్లం వస్తుంది, నేను పక్క టీచర్ కంటే నేను బెస్ట్ అనిపించుకోవాలని చెప్పేసి ఇలాగా ఆతృతతో ఏదో ఒకటి చెప్పేస్తూ వెళ్ళిపోతూ ఉంటారు. సబ్జెక్ట్ ఉండగానే కాదండి, సంస్కారం అవసరం సబ్జెక్ట్తో పాటు. ఎంత చదివామన్నది కాదండి, ఎంత నేర్చుకున్నాము, ఎంత జ్ఞానం సంపాదించుకున్నాము, ఎంత ఆధ్యాత్మికతకు సంబంధించి మైండ్ ఎలా ఉంది, మన మనసు ఏం చేస్తుంది, ఏం చెప్తుంది అనేది కూడా అవసరమేనండి నేటి యువతకు కానీ ప్రతి ఒక్కరికి కానీ. నిజానికి చదువు అంటే ఏదో కమర్షియల్ అయిపోయింది, చదువుకుంటలేము, చదువుకుంటున్నాం. ఎస్, ఇప్పుడు టీచర్స్ ఉన్నారు, గురువులు లేరు. గురువు లేని విద్య గుడ్డి విద్య అనేది ఆ పాతకాలపు సామెతనే మళ్ళీ ఇప్పుడు వచ్చేసింది. ఒక సామెత కూడా ఉంది, చదువుకున్నోడి కంటే ఏదో సామెత, పాపం మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు. చదువు లేకపోయినా ఇంటి బట్టలు పిండడానికి చెరువుకు తీసుకెళ్ళి గట్టున అవి ఎండి శుభ్రంగా ఎక్కడి ఎక్కడ తీసుకొచ్చి మళ్ళీ ఇళ్ళల్లో ఇచ్చేవాళ్ళు. వాళ్ళకున్న జ్ఞాపక శక్తి, వాళ్ళకున్న పద్ధతి, సంస్కారం కూడా మనకు లేకుండా పోయింది. బట్ ఇక్కడ ఏ కుల మతానికి సంబంధించింది కాదండి నేను అనేది. ఒక ఇప్పుడు చూస్తున్న తల్లిదండ్రులు, పేరెంట్స్ ఎట్లా అంటే ఎట్లున్నారంటే, ఆడపిల్లల డ్రెస్సులు ఎట్లున్నాయండి చూసారా మీరు? ఆ డ్రెస్సుకి ఒక మంచి చక్కగా అందమైనటువంటి చున్నీ ఇస్తారండి. ఆ చున్నీని కాస్త మెడకు చుట్టేస్తారు. ఆ అందమైన ముఖాన్ని ఏమో మాస్క్తో కప్పేస్తారు. ఒక చేతులెత్తి నమస్కారం పెట్టాలన్నా హలో లేకపోతే హాయ్, పెద్దోళ్ళకి కూడా ఒక పొజిషన్లో ఉన్న వాళ్ళకి కూడా షేక్ హ్యాండ్ ఇస్తారు. ఏ రెండు చేతులు చక్కగా జోడిస్తే తప్ప? కొంచెం డిసిప్లిన్ చెప్పండి. ఆ డ్రెస్సులు మాత్రం నిజంగా చెప్తున్నా, ఇప్పుడున్నటువంటి పెద్దవాళ్ళు కూడా, అమ్మలు, మహిళలు ఖచ్చితంగా నా మనస్సాక్షి చెప్తుందండి, నేనైతే కరెక్టే ఉంటాను కాబట్టి నాకు చెప్పడానికి రైట్స్ ఉన్నాయి. నేను ఫస్ట్ నేను ఏం చేస్తున్నా అని మనల్ని మనం క్వశ్చన్ వేసుకోండి. రాంగ్ రూట్లో వెళ్ళొద్దు. ఎప్పుడు పోయేది తెలియదు. రాత్రి పడుకుంటే పొద్దున లేసే నమ్మకం లేదండి. చిన్న ప్రాణానికి తప్పులు చెయ్యకండి, తప్పుడు సమాచారం ఇయ్యకండి, తప్పుగా ఆలోచించకండి. పెళ్లి చేసుకున్నాం, హస్బెండ్తో ఉండండి, చావా బతికా డిసైడ్ చేసుకోండి. అంతేకాని అమ్మ మహిళలు రాంగ్ రూట్లో వెళ్ళకండి, అనవసరమైనటువంటి సంసారాలలో నిప్పు పెట్టకండి. ఎలా అంటే ఒకరి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరు, ఏముందండి అది? ఎంత పచ్చిగా మాట్లాడాలంటే అంతా అదే కదా, ఏం స్పెషల్ ఏమి ఉండదు కదా. ఏం పిచ్చి అది, అంత కామ పిశాచి. ఉప్పు కారం తక్కువ తినండి. మంచి మంచి దైవభక్తికి సంబంధించి మంచి భగవద్గీతలో మంచి ఎట్లా అంటే మన జీవితానికి సంబంధించి మంచి కొటేషన్స్ ఉంటాయి, అవి వినండి. రాంగ్ ఆలోచనలు రావు. ఏమైనా మంచి పనులు చేయండి, గుడికి వెళ్ళండి, సేవ చేయండి. అక్కడ ఊడవడం తూడవడం ఎవరు సరిగా చేస్తలేరు. ఎన్నో టెంపుల్ ఖరాబ్ అయి ఉన్నాయి. మన హిందూ మతాలకు సంబంధించినవి అనే కాదండి, ఏదైనా బాధ్యత రహితంగానే ఎట్లా ఉంటున్నారంటే అసలు ఎవరో నేను ఉన్నానా తిన్నానా అని సెల్ఫ్ అంటే నేను బాగుంటే చాలు అనేది ఒకటి ఉంది. ఎందుకన్నారండి ఈ లోక సమస్త సుఖినో భవంతు అని? లోకంతో పాటు మనం ప్రయాణించాలి అంటే తప్పు పని చేసుకుంటా కాదు. ఈరోజు ఒక మగవాడిని చెడగొట్టేది, రెచ్చగొట్టేది ఆడదేనండి. ఒక సాటి స్త్రీగా చెప్తున్నా, మగాడు ఎప్పుడు తనంతట తాను వచ్చిండు అంటే వాడికి కిరాతకంగా ఉంటే ఖచ్చితంగా దేవుడు పనిష్మెంట్ ఇస్తాడండి. కానీ ఆడవాళ్ళే కావాలని పోతున్నారు. పైసలు అవసరం అని కొన్ని చూస్తుంటాను నేను. పైసా ఎక్కువ అవసరం సరే, ఆ అవసరాలు తగ్గించుకోండి, ఉన్నంతలో ఉండండి కదా. ఎందుకు గొప్పలకు పోవాలి? చేతకాకపోతే మూసుకొని ఉండు, లేకపోతే చచ్చిపో. ఎప్పుడైనా చచ్చిపోతాం. మిమ్మల్ని అనడానికి నాకు లేదు అర్హత, కానీ సాటి ఫ్యామిలీలో తోటి లేడీస్ అంటే ఆడవారి సంసార జీవితంలో కాలు పెట్టడానికి అర్హత లేదు. ఎవరి జీవితానికి వాళ్ళే, అంతేకాని పక్కోడి జీవితాన్ని డిస్టర్బ్ చేయడానికి హక్కు లేదు. చేతనైతే ఫ్రీ సేవ చేయి, లేకపోతే ఇంట్లో ఏదన్నా పని చేసుకో, లేకపోతే ఇంకేదన్నా చెయ్యి, కానీ తప్పు మాత్రం చెయ్యకు. పరపురుషులను ఎట్లా అంటే మనము ప్రేయర్ చేస్తాం, India is my country, all Indians are my brothers and sisters అని. ఎక్సెప్ట్ వన్, మేము నవ్వుకునే వాళ్ళం, ఒకరుంటారు కదా చేసుకునే వాళ్ళు ఆ హస్బెండ్ అని. అట్లా ఫ్రెండ్స్ అందరం మేము డిస్కస్ చేసుకునే వాళ్ళం, అందరూ అన్నయ్యలు తమ్ముళ్ళు అయితే హస్బెండ్ దొరకడు కదా అనేసి. ఎక్సెప్ట్ భార్యకి భర్త అవసరం, భర్తకి భార్య అవసరం. ఓకే, కలిసి కూర్చుని చూసేటటువంటి సినిమాలు కూడా లేవు, చాలా డేంజర్గా ఉన్నాయి. కొంచెం ఆలోచించండి, అమ్మతనాన్ని కాపాడండి. అమ్మకున్న వాల్యూస్ చాలా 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 అసలు నో వర్డ్స్, అంటే మాటలు లేవండి. అమ్మ గొప్పతనాన్ని వర్ణించడానికి మాటలు లేవు. ఎవరినైనా పిలుస్తాము, వరుసలు పెట్టి పిలుస్తాము, కానీ ఆ అమ్మ కడుపులో నుండి వచ్చినటువంటి ఆ నొప్పితో వచ్చినటువంటి ఆ రక్త సంబంధానికి, ఆ మాంస ముద్దకున్నటువంటి విలువను ఎవరితో కంపేర్ చేసుకోలేము, ఎవరిని అంతా ఆప్యాయంగా పిలవలేము. ఓకేనా? నేను మీ అమ్మ లాంటి దాన్ని, లేకపోతే మీ చెల్లెలు లాంటి దాన్ని చెప్పుకోవడానికి బాగుంటాయండి రిలేషన్స్, కానీ అది స్పందించాలి, అది డెప్త్లోకి పోవాలి. దరిద్రంగా ఉంది ఈ రోజులల్లా. మగవాళ్ళు కూడా కూతురనే ఒక వరస వాయి వరసలు ఏవి లేకుండా, విచక్షణ జ్ఞానం లేకుండా ఎంత దరిద్రంగా ఉన్నారంటే, అరే బాబులు తక్కువ తాగండి, ఆలోచించండి, ఏదైనా చేసేటప్పుడు మనం మంచిగా కాదా, ఇది ఎందుకు చేస్తున్నాం అని. పందై 10 ఏళ్ళు బతికే కంటే నందై 4 ఏళ్ళు బ్రతికితే చాలరా బాబు. ఎందుకు ఎంత దరిద్రంగా ఉన్నారంటే, ఆడవాళ్ళు అట్లనే ఉన్నారు, మగవాళ్ళు అట్లనే ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు ఎటు కాకుండా అయిపోయిండ్రు. ఏం చెప్పాలి, ఏం చేయాలనేది కూడా అర్థమైతలేదు. మొన్న ఒక స్కూల్కి వెళ్ళాం మేము ట్రైనింగ్కి, ఫ్రీగా ఇలా దౌర్భాగ్యంగా ఉంది, ఎవరి టెన్షన్లో వాళ్ళు ఉన్నారు, ఎవరి ఆతృతలో వాళ్ళు ఉన్నారని చెప్పేసి కొంచెం మామూలుగా నేను గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తానండి. అక్కడ ప్రిన్సిపల్ మేడమే అంటుంది, మీరు చెప్పి వెళ్ళిపోతారు, తర్వాత మళ్ళీ యథావిధి తదా ప్రజ కదా అంట. మరి నువ్వెట్లున్నావమ్మా తల్లి, ప్రిన్సిపల్ నువ్వు, కాలేజీలో కానీ స్కూల్లో కానీ బాధ్యతలు లేవా? నా ఒక్కదందే ఉంటుందా? నేను చెప్పేసి వస్తే 10 మాటలు చెప్తే పిల్లోడు ఒక మాట నిన్న పట్టుకుంటాడు కదా, వింటాడు కదా, బాగుపడితే ఆ దేవుడు నాకు నా పిల్లలకి మంచిగా ఉంటుంది, నా ఫ్యామిలీకి మంచిగా ఉంటుంది అని ఒక్కటే ఒక స్వార్థం అండి. ఒక టీచర్, బాధ్యత గల టీచరే అట్లా అంటే ఇంకెవరికి చెప్తామండి, ఎవరికి పోతాం? పేరెంట్స్ పైసా పిచ్చిలో పడ్డరు, పైసా అవసరం అండి, కానీ పైసని రాంగ్ రూట్లో సంపాదించకండి. ఉంటే తిందాం, లేకపోతే ఉపవాసం ఉందాం. తోటోడు తొడగోసుకుంటే నేను మెడగోసుకుంటా అని రాజుని చూసి ఏమంటారు కదా, మొగుడిని చూసి అనేది ఏదో సామెత ఉంది, బాగుండదులేండి, అది పచ్చిగా ఉంటుంది మాట్లాడితే. కానీ నేను చెప్తున్నానండి, టీచర్స్ ఖచ్చితంగా స్కూల్లో రోజు సబ్జెక్ట్ చెప్పే ముందు ఒక 2 minutes కేటాయించండి. ఎందుకంటే ఆ పనికిరాని చదువులు పనికొచ్చి చెప్పండి, పనికొచ్చేటి చెప్పండి. టెంపుల్లలో పంతులు కూడా ఎప్పుడైతే మంచి మంచి పెద్ద పెద్ద పండుగలు వస్తుంటాయి, శివరాత్రి కానీ ఏదైనా దసరా కానీ కంపల్సరీ అటెండ్ అవుతారు. అప్పుడు అయ్యా గురువులు మీకు కూడా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను, టైం దొరికితే ఒక్క 10 నిమిషాలు కేటాయించండి అయ్యా. 10 నిమిషాలు గుళ్ళో చెప్పండి, స్కూల్లో చెప్పండి, ఇక్కడ ఎక్కడ గ్యాదర్ అయితే అక్కడ ఒక 4 మంచి మాటలు చెప్పండి కదా. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇస్కాన్ మన కృష్ణ విష్ణు భక్తులు ఎంత బాగా చెప్తున్నారు చూడండి. వాళ్ళు ఆ వీడియోని వీక్షించండి, చూడండి. పేరెంట్స్, అమ్మ, ఆడపిల్లలు, ఏ మొగోళ్ళు తిరుగుతున్నారు కదా, 12 గంటలు రాత్రి తిరిగేసి వస్తున్నారు కదా, వాళ్ళని ఎందుకు వదిలేస్తున్నారు, మమ్మల్ని ఎందుకు వదిలేస్తున్నారు, వెధవ ఫిలాసఫీలు చెప్పకండే. మొగోడు మొగోడులానే ఉన్నాడు, ఆడది అన్నీ జాగ్రత్తగానే ఉండాలి. నువ్వు మొగోడు ఎట్లున్నాడు అనేది ఆ రూపాన్ని గమనించు. నీ రూపానికి మగవాడి రూపానికి ఏంది డిఫరెంట్ కూడా తెలియని పిచ్చిలో ఉన్నావు అంటే నీకు ఏం చెప్పినా అర్థం కాదు. నువ్వు పెద్దగై నీ ఆకు ఏమంటారు కదా, చేతులు కాలినాక ఆకులు పట్టుకోవడం అని, అట్లయినాక నీకు బుద్ధి వస్తుంది, అప్పుడు ఏం చేయలేం. కాబట్టి ఆ డ్రెస్సులు చక్కగా వేసుకొని తగలబడండి, జాగ్రత్తగా ఉండండి, మంచి పనులు చెయ్యండి, చెయ్యకపోండి, కానీ ఎదుటి వారి సంసారంలో చిచ్చులు పెట్టకండి. మళ్ళీసారి చెప్తున్నా, ఒక మొగాడు చెడిపోయినా బాగుపడినా దాని వెనకాల ఆడదే ఉంటుంది. కారణం ఆడదే. ఆడదాని వల్లనే మొగాడి జీవితం పాడైతుంది. సెట్ చేసుకో. తాగుబోతోడా, కొడుతున్నాడా, పడు, ఓపిక లేకపోతే చచ్చిపో. ఎప్పుడైనా చచ్చిపోయేదే కదా. ఆ మహాపాపం అంటారు, వెధవ ఫిలాసఫీలు చెప్తారు. ఏం పాపం? మంది సంసారాలలో చిచ్చులు పెడితే మంచిదా? అది పాపం కదా, ఎప్పుడైనా పోయేదే కదా, పొండి, ఏం కాదు. ఈవెన్ మీరు చెప్తున్నారు, నేను కూడా అంతే ఆలోచిస్తాను. నేను కరెక్ట్ లేకపోతే నాకు చెప్పడానికి రైట్స్ లేవు. జాగ్రత్తగా ఉండండి. ఆ వీడియోని చూసైనా బుద్ధి తెచ్చుకోండి. తప్పుగా మాట్లాడితే క్షమించండి, కరెక్ట్గా మాట్లాడితే లైక్ చేయండి. Thank you so much.